హాయ్.
హాయ్.
ఏంటి స్పెషల్?
ఏంటి స్పెషల్? ఫ్రైడే కదా, పూజ మాత్రం చాలా బాగా అయ్యింది. అమ్మవారి వాళ్ళు ఎందుకో బుజ్జిగా అనిపిస్తున్నారనమాట. పిల్లలకి క్యారేజ్ కట్టేసా, పంపించేసా. అండ్ ప్రసాదం కూడా పిల్లలకి అంటే దేవుడికి పెట్టేసి పిల్లలు కూడా కొంచెం స్కూల్కి పట్టుకెళ్ళిపోయారనమాట. అమ్మవారిని చూసేద్దాం పదండి. శుక్రవారం పూజ ఇలా అయితే అయిందనమాట. అమ్మవారు చూడండి బుజ్జిగా ఉన్నారు కదా. ఈసారి మాత్రం రోజ్ ఫ్లవర్స్ చిన్నవి దొరికాయి అనమాట. అర కేజీ అంటే 108 ఫ్లవర్స్ కన్నా ఎక్కువ వచ్చి ఒక 30 ఫ్లవర్స్ ఎక్కువ వచ్చినాయి అనమాట. అలా పక్కన పెట్టుకొని 108 ఫ్లవర్స్ చిన్న ఫ్లవర్స్ కదా, అమ్మవారికి అయితే ఇలా పూజ అయితే చేసుకున్నాను. ఈరోజు రౌండ్గా పేర్చాను. అమ్మవారు మధ్యలో కూర్చున్నట్టు కనబడుతున్నారు కదా, చుట్టూగా భలే ఉన్నారు కదా. అయ్యవారి నుంచి వెనకాతల నుంచి తొంగి చూస్తున్నట్టు అనిపిస్తుంది. అలా అయితే అరేంజ్ చేసుకున్నాను. ఈరోజు పూజ ఇలా అయింది. అక్కడ నా దుర్గమ్మ బుజ్జిగా ఉంది కదా పారిజాత పుష్పంలో. పక్కన అయ్యవారికి నామాలు మాత్రం ఇస్తారు, పర్ఫెక్ట్గా వచ్చాయండి. తెల్లవారే క్లీన్ చేసేసి అయ్యవారికి నామాలు పెట్టానమాట. చాలా లైన్గా చాలా నీట్గా వచ్చినాయి. ఎవ్రీ వీక్ లాగా ఈ వీక్ కూడా అష్టోత్తరాలతో పూజ అయితే ఫినిష్ చేసుకున్నాను. రేపు శనివారం పూజలకి 4వ వారం అనమాట. రేపు పూజ చేయాలి, బట్ రేపు చేస్తానో లేదో తెలీదు. చేసేస్తే చేసేస్తాను, అంటే అర్థమై ఉంటుంది మీకు. అండ్ ఇక్కడ వచ్చేసరికి అమ్మవారికి ఈరోజు సింపుల్గా పాయసం నైవేద్యంగా పెట్టుకున్నాను అనమాట. ఇలా సింపుల్గా పూజ అయితే ఇలా చేసుకున్నాను. అమ్మవార్లు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి, నా అయ్యవారు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. పైన చూసారా అయ్యవారిని స్పెషల్గా పైన చూపించు మా వాళ్ళకి. అంటే ఆర్చ్ ఉంది కదా, దీపం ఉంది కదా మనది, ఏడుకొండల వెంకన్న బాబుది శంఖచక్రాల దీపం. ఆ దీపానికి మధ్యలో ప్లేట్ వేసేసి అయ్యవారిని అలా నిల్చోబెట్టాను అనమాట. వెనక్కి ఆర్చ్లా కనబడుతుందని చాలా బుజ్జిగా అనిపిస్తున్నారు. అలా సెట్ చేశాను. అయ్యవారు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అండ్ ఈ రోజు శుక్రవారం పూజ ఇలా అయితే అయ్యింది. ఇంకా చాలామంది <clears throat> 7 వారాల వ్రతం గురించి, సప్త శనివారాల వ్రతం గురించి పర్సనల్గా టెక్స్ట్ చేసి మరీ అడుగుతున్నారు. అందరికీ నేను రిప్లై ఇవ్వలేనండి. మన వీడియోస్లో యూట్యూబ్లో ఫుల్ వీడియోస్ ప్రతి క్లియర్గా అనమాట, ఏం చేయాలి, ఎలా చేయాలి, అసలు ముడుపు ఎలా కట్టుకోవాలి, ఎప్పుడు కట్టుకోవాలి, దీపాలు ఎలా చేసుకోవాలి, ఇంచ్ బై ఇంచ్ వీడియో మొత్తం లాస్ట్ వీక్ మనము స్టార్టింగ్ వీక్ అయితే చేసి పెట్టామన్నమాట. ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే రేపు కూడా ఫుల్ లెంత్ వీడియో తప్పకుండా ట్రై చేస్తాను, తీస్తాను కూడా, క్లియర్గా అర్థమైనట్టు చెప్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఒకసారి వెళ్ళి చెక్ చేసి చూడండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అప్పుడు కామెంట్ చేయండి. ఒకసారి వెళ్ళి వీడియోస్ చెక్ చేయండి. ఈరోజు పూజ ఇలా జరిగింది. నా అమ్మవార్లు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. నేను మీ వైజాగ్ పిల్ల.